జీపీఓలకు సంబంధించిన ఒక అప్డేట్ వచ్చింది. ఇందులో ఉన్నటువంటి అన్ని విషయాలను కూడా ఖచ్చితంగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఖచ్చితంగా అయితే మీరు వీడియోని లైక్ చేయాలి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి అన్ని అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రంగంలోకి జీపీఓలు, జూన్ 2 నుంచి onduty కి గ్రామ పాలన అధికారులు. నేడు రేపు ఫలితాల రిలీజ్. గ్రామాల్లో మారనున్న సిస్టమ్, పరిపాలన వ్యవస్థ పటిష్టం, 5,400 మంది నియామకం, వీఆర్ఏ వీఆర్ఓలకు ప్రియారిటీ. జూన్ 2 నుంచి గ్రామాల్లో గ్రామ పరిపాలనా అధికారులు పనిచేయనున్నారు. ఇప్పటికే జీపీఓ గ్రామ పరిపాలనా అధికారులు ఎగ్జామ్ పూర్తి కాగా నేడో రేపో ఫలితాలను కూడా ఇవ్వనున్నారు. దాదాపు 5,400 మంది జీపీఓలను రిక్రూట్ చేయనున్నారు. దీంతో గ్రామాల్లో వ్యవస్థ పటిష్ట బలోపేతం కానున్నదని ప్రభుత్వం చెబుతున్నది. పరిపాలన పటిష్టం కావడంతో పాటు పబ్లిక్కు సులువుగా సేవలు అందుతాయనే అభిప్రాయాన్ని సర్కారు వ్యక్తం చేస్తుంది. వాస్తవానికి గతంలో వీఆర్ఏ వీఆర్ఓ వ్యవస్థ ఉండేది. కేసీఆర్ ప్రభుత్వం వచ్చాక రద్దు చేసిరు. పూర్వపు వీఆర్ఏ వీఆర్ఏలను ఇతర శాఖల్లో మెర్జీ చేసిరు. ఇప్పుడు గ్రామ పాలన అధికారి పేరిట రెవెన్యూ పాలనను పటిష్టం చేయనున్నారు. వీఆర్ఏ వీఆర్ఓల తరహాలోనే జీపీఓలను పనిచేయనున్నారు. దాదాపు 10,000 పోస్టులు నింపాలని ప్రభుత్వం ప్రయత్నించింది. ఇందులో 9,600 మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారు. వీఆర్ఓ కేటగిరీ నుంచి 3,534 మంది, వీఆర్ఏ కేటగిరీ నుంచి 5,987 మంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే సర్వీస్ జీరో అవుతుందనే అనుమానంతో కొందరు అప్లికేషన్లను వెనక్కి తీసుకున్నారు. ఆఖరికి సుమారు 6,000 మంది ఎగ్జామ్ రాసినట్టు అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వం ఎంపిక చేసిన జీపీఓలు రెవెన్యూ గ్రామానికి ఒకరు చొప్పున పనిచేయాల్సి ఉంటుంది. ఖాళీగా ఉన్న పోస్టులను సర్కారు మరోసారి నోటిఫికేషన్ ఇవ్వనున్నది. అంటే యాక్చువల్లీ ఒక 10,000 పోస్టులు నింపాల్సి ఉంది రెవెన్యూ గ్రామాలకు సంబంధించి. ఇందులో 6,000 వీఆర్ఓ వీఆర్ఏల నుంచి పోతే ఇంకో 4,000 నుంచి 5,000 మధ్య ఈ నోటిఫికేషను ఇవ్వాల్సి ఉంది. ఆ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కూడా ఉంటుంది. జీపీఓలతో గ్రామాల్లో రెవెన్యూ సమస్యలు సత్వర పరిష్కారానికి చూపుతాయని ప్రభుత్వం అంచనా వేస్తుంది. భూమికి సంబంధించిన పట్టాలు, రికార్డులు నిర్వహణ, సరిహద్దుల నిర్వహణ వంటివన్నీ పరిష్కరించబడతాయి. ఇక కొత్తగా భూభారతి చట్టం అందుబాటులోకి రానున్న తరుణంలో జీపీఓలు కీలక పాత్ర పోషించనున్నారు. ఇది జీపీఓలకు సంబంధించి అతి త్వరలో 2వ తారీఖు నుంచి, జూన్ 2వ తారీఖు నుంచి వీళ్ళు డ్యూటీలో చేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.